హలో అండి, అందరికీ రమ్య స్టడీ ఛానల్ తరపున అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనం నేర్చుకోబోయే లెసన్ ధ్వని. ధ్వని అంటే సౌండ్. ధ్వని అనేది ఒక శక్తి స్వరూపం, అంటే ఎనర్జీ రూపంలో ఉంటుంది. ఆ అధ్యయన విభాగాన్ని ఏమంటాము? అకౌస్టిక్స్ అంటాం. అధ్యయన విభాగాన్ని అకౌస్టిక్స్. ధ్వని అనేది ఒక శక్తి స్వరూపము, ఎనర్జీ రూపంలో ఉంటుంది. దాని యొక్క విభాగాన్ని అకౌస్టిక్స్ అంటాం. యానకం. నెక్స్ట్ మనం నేర్చుకో యానకం. కణాలు కలిగిన ప్రావస్థ అంటే ఏదైనా గాలిలో కూడా మనకి కణాలు ఉంటాయి కదా, గాలిని కూడా మనం ఏమంటాము? యానకం అంటాం. కణాలు కలిగిన ప్రావస్థని యానకం అంటాం. మళ్ళీ ఇంకొక డెఫినేషన్ ఉంది చూడండి. భౌతిక రాశి ప్రసరణకు కావలసిన మాధ్యమం. అది కూడా ఒక డెఫినేషన్. భౌతిక రాశి ప్రసరణకు కావలసిన మాధ్యమం ఆర్ కణాలు కలిగిన ప్రావస్థ. ఓకేనా? యానకంకి ఎగ్జాంపుల్స్ చూడండి. గాలిలో కణాలు ఉంటాయి, నీరులో కణాలు ఉంటాయి. నెక్స్ట్ ఈథర్లో కణాలు ఉంటాయి, ఆల్కహాల్లో కణాలు ఉంటాయి. ఇలా కణాలు కలిగి ఉన్నటువంటి ప్రతి ప్రదేశాన్ని మనం ఏమంటాము? యానకం అంటాం. నెక్స్ట్ శూన్యం. ఆడ కణాలు ఉన్నాయి యానకంలో, ఇక్కడ కణాలు లేవు. కణాలు లేని ప్రావస్థని ఆర్ యానకం లేని ప్రదేశాన్ని ఏమంటాము? శూన్యం అంటాం. అంటే అసలు కణాలే లేని ప్రదేశాన్ని ఏమంటాం మనము? శూన్యం అంటాం. ఓకేనా? ఈ రెండింటికి డిఫరెన్స్, యానకం, శూన్యం. నెక్స్ట్ తరంగం. తరంగం అంటే ఏంటి? వేవ్స్ అంటాము ఇంగ్లీష్లో. యానకంలో ఒక యానకం అంటే కణాలు కలిగిన ప్రావస్థని యానకం అన్నాం కదా. అలాంటి యానకంలో కలిగే అలజడిని ఏమంటాం మనము? తరంగము అంటాం. యానకంలో కలిగే అలజడిని ఏమంటాము? తరంగము అంటాం. అణువులు తరంగాల్లో ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి బదిలీ కావు. అక్కడ ఏం బదిలీ అవుతుంది? ఎనర్జీ, శక్తి మాత్రమే బదిలీ అవుతుంది. చూడండి, అణువులు తరంగాలు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి ప్రయాణించవు. అణువులు మాత్రం ప్రయాణించవు, కానీ ఎనర్జీ బదిలీ అవుతుంది ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి. దాని యొక్క శక్తి అనేది మాత్రము మామూలుగా అయితే అణువులు కూడా చలిస్తాయేమో తరంగంతో పాటు అని అనుకుంటాం కదా, కాదు, శక్తి మాత్రమే బదిలీ అవుతుంది, అణువులు అలానే ఉంటాయి. ఓకేనా? తరంగాలు రెండు రకాలు, యాంత్రిక తరంగాలు, విద్యుదయస్కాంత తరంగాలు. తరంగాలు ఎన్ని రకాలంట? యాంత్రిక తరంగాలు, విద్యుదయస్కాంత తరంగాలు. ఇప్పుడు మనము ఫస్ట్ ఏంటవి యాంత్రిక తరంగాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, యాంత్రిక తరంగాలు.
యాంత్రిక తరంగాలు యానకంలో మాత్రమే ప్రయాణించే తరంగాలు. ఈ యాంత్రిక తరంగాలు ఎలా ఉంటాయి? యానకంలో మాత్రమే ప్రయాణిస్తాయి. అటువంటి తరంగాల్ని యాంత్రిక తరంగాలు అంటాం. ఇవి మళ్ళీ 2 టైప్స్. ఒకటి వచ్చి అనుదైర్ఘ్య తరంగం, రెండు తిర్యక్ తరంగం. అనుదైర్ఘ్య తరంగాలు, తిర్యక్ తరంగాలు. యానకంలో మాత్రమే ప్రయాణించే తరంగాలను ఏమంటాము? యాంత్రిక తరంగాలు అంటాము. యాంత్రిక తరంగాలు మళ్ళీ 2 టైప్స్, అనుదైర్ఘ్య తరంగాలు, తిర్యక్ తరంగాలు. చూడండి, ఫస్ట్ అనుదైర్ఘ్య తరంగాలు అంటే ఏమిటో చూద్దాం. తరంగ చలన దిశకు అణువులు సమాంతరంగా ప్రయాణిస్తే, ఒక వేవ్ అనేది పోతున్నప్పుడు వేవ్ కదా, తరంగ చలన దిశ అంటే వేవ్ మోషన్ కదా. ఆ తరంగ చలన దిశకి అణువులు ఎలా ఉండాలంట? సమాంతరంగా ఉండాలి. ఇట్లా చూడండి, ఇట్లా వేవ్స్ ఎలా ఉండాలి? ఆ తరంగ చలన దిశకి అణువులు సమాంతరంగా ప్రయాణించాలి. అణువుల సాంద్రత అధికంగా గల ప్రాంతం, ఇక్కడ అణువుల సాంద్రత ఎలా ఉంది? దగ్గర దగ్గరగా ఉంది. దగ్గరగా, ఈ దగ్గరగా ఉన్నప్పుడు సాంద్రత అనేది ఎక్కువగా ఉంటుందా కదా? అణువుల సాంద్రత ఇక్కడ దగ్గర దగ్గరగా ఉన్న దగ్గర అధికంగా ఉంటుంది. అట్లాంటి ప్లేస్ని ఏమంటాము? సంపీడనం అంటాం. ఏమంటాము? సంపీడనం. అణువుల సాంద్రత తక్కువగా అంటే చూడండి గ్యాప్ వచ్చింది కదా, ఇట్లా గ్యాప్ ఉన్నప్పుడు వాటి యొక్క సాంద్రత ఏమవుతుంది? తగ్గుతుంది. దాన్ని ఏమంటాము? విరళీకరణము అంటాము. అణువుల సాంద్రత దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటుంది. అటువంటి ప్రాంతాన్ని సంపీడనము అంటాము. అణువుల సాంద్రత దూరంగా ఉన్నప్పుడు తక్కువగా ఉంటుంది. అటువంటి ప్రాంతాన్ని ఏమంటాము? విరళీకరణము అంటాము. చూడండి, రెండు వరుస సంపీడనాలు ఆర్ రెండు వరుస విరళీకరణాలు మధ్య దూరాన్ని ఏమంటాము? లాంబ్డా అంటాము. అంటే రెండు వరుస సంపీడనాలైనా అయి ఉండాలి, రెండు వరుస విరళీకరణాలైనా అయి ఉండాలి. దాన్ని ఏమంటాం? తరంగ దైర్ఘ్యం అంటాం. దీని డెఫినేషన్ ఏంటమ్మా? రెండు వరుస సంపీడనాలు ఆర్ రెండు వరుస విరళీకరణాల మధ్య దూరాన్ని తరంగ దైర్ఘ్యం అంటాం. దీన్ని ఏంతో సూచిస్తాము? లాంబ్డాతో సూచిస్తాం. తరంగ దైర్ఘ్యము అంటాము, దాన్ని లాంబ్డాతో సూచిస్తాం. ఇంకొకటి ఉంది, ఒక సంపీడనము ఒక విరళీకరణము, ఒక సంపీడనము ఒక విరళీకరణం, దాని యొక్క దూరాన్ని లాంబ్డా బై 2 అంటే దీంట్లో సగం. ఇక్కడ రెండు వరుస సంపీడనాలు అన్నాము, రెండు వరుస విరళీకరణాలు అన్నాము. కానీ ఇక్కడ ఒక సంపీడనం ఒక విరళీకరణం అంటే దీంట్లో హాఫ్ కాబట్టి దీన్ని ఏమంటాం మనము? లాంబ్డా బై 2.
తరంగ దైర్ఘ్యము బై 2. ఓకేనా? ఈ ఎగ్జాంపుల్స్ చూడు, ద్రవాల్లో వాయువులలో ఎలా ఏ తరంగ వాటిని ఏమంటారు? వాయువుల్లో ఏర్పడే తరంగాలను ఏమంటారు? అనుదైర్ఘ్య తరంగాలు. ద్రవాలు లిక్విడ్స్లో గ్యాసెస్లో ఉండే తరంగాలు, వాటిలో ఏర్పడే తరంగాలు ఏంటి? అనుదైర్ఘ్య తరంగాలు. నెక్స్ట్ క్యూ పద్ధతి. క్యూలో నిలబడతాం కదా, కొంతమంది దగ్గర దగ్గరగా నిలబడతారు, కొంతమంది కొంచెం గ్యాప్తో నిలబడతారు. బాగా అబ్జర్వ్ చేయండి. మీరు అబ్జర్వ్ చేయాలంటే క్యూ పద్ధతిని బాగా ఈజీగా అబ్జర్వ్ చేయొచ్చు. మనం ఓటు వేసేటప్పుడు క్యూలో నిలబడతాం, రేషన్ సంబంధించి క్యూలో నిలబడతాం కదా, అట్లా మనం నిలబడినప్పుడు అబ్జర్వ్ చేయండి. కొంతమంది గ్యాప్తో ఉంటారు, కొంతమంది దగ్గర దగ్గరగా ఉంటారు. ఆ క్యూ పద్ధతి కూడా ఏంటి? అనుదైర్ఘ్య తరంగానికి ఉదాహరణ. నెక్స్ట్ నీటి లోపల ఏర్పడే తరంగాలు. నీటి లోపల, బయట కాదు, బాగా గుర్తుంచుకోండి. నీటి లోపల ఏర్పడే తరంగాలను ఏమంటాము? అనుదైర్ఘ్య తరంగాలు అంటాము. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఫస్ట్ అనుదైర్ఘ్య తరంగము అయిపోయింది. అనుదైర్ఘ్య తరంగం తరంగ చలన దిశకు సమాంతరంగా ఉంటే అణువులు అనుదైర్ఘ్య తరంగం అంటాం కదా. ఇక్కడ తిర్యక్ తరంగం అంటే తరంగ చలన దిశకి అణువులు లంబంగా ప్రయాణిస్తూ ఉంటే, తరంగ చలనం వేవ్ మోషన్కి అణువులు ఎలా వేవ్ మోషన్కి లంబంగా ప్రయాణిస్తున్నాయి, ఈ అణువులు లంబంగా ప్రయాణిస్తున్నాయి. తరంగ చలన దిశకి అణువులు లంబంగా పర్పెండిక్యులర్గా ప్రయాణిస్తూ ఉన్నాయి. ఇట్లా చూడండి, రెండు వరుస శృంగాలు అంటే పైన ఈ అణువులు పై ప్రాంతాన్ని చూడమ్మా, అణువుల పై ప్రాంతాన్ని శృంగము అంటాం. అణువుల కింది ప్రాంతాన్ని లంబంగా ప్రయాణిస్తున్నాయి కదా, పై ప్రాంతాన్ని శృంగము అని, కింది ప్రాంతాన్ని ద్రోణి అంటాం. పై ప్రాంతాన్ని శృంగము, కింది ప్రాంతాన్ని ద్రోణి. తరంగ చలన దిశగా అణువుల మోషన్ ఎలా ఉంది? లంబంగా ఉంది. అణువుల మోషన్ ఎలా ఉంది? లంబంగా ఉంది. కాబట్టి ఇవి తిర్యక్ తరంగాలు. రెండు వరుస శృంగాలు, రెండు వరుస శృంగాలు, రెండు వరుస ద్రోణులు. ఈ రెండు వరుస ద్రోణులు లేకపోతే రెండు వరుస శృంగాలు మధ్య దూరాన్ని ఏమంటాము? తరంగ దైర్ఘ్యం అంటాము. దాన్ని ల్యాండాతో సూచిస్తాము. ఒక శృంగము ఒక ద్రోణి మధ్య దూరాన్ని ఏమంటాము? ఇందాకట్లాగే రెండు వరుస శృంగాలు రెండు వరుస ద్రోణుల మధ్య దూరాన్ని తరంగ దైర్ఘ్యము అంటాము. దీన్ని ల్యాండాతో డినోట్ చేస్తాము. ఒక శృంగము ఒక ద్రోణుల మధ్య దూరాన్ని ల్యాండా బై 2 సూచిస్తాం. అంటే తరంగ దైర్ఘ్యంలో సగం అనమాట. అర్థమవుతుందా? ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్స్. ఘన పదార్థాలు, ఇందాక లిక్విడ్స్ గ్యాసెస్ అన్నాం కదా, ఇక్కడ ఘన పదార్థాల్లో ఏర్పడే తరంగాలు. నెక్స్ట్ కాంతి, లైట్ వేవ్స్, కాంతి తరంగాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. దానికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇందాక ద్రవాలు వాయువులు క్యూ పద్ధతి, నీటి లోపల ఏర్పడే తరంగాలు అన్నాం. ఇప్పుడు తిరగ తరంగాలు అంటే ఏంటి?
ఘన పదార్థాల్లో ఏర్పడే తరంగాలు, కాంతి తరంగాలు, నీటి పైన ఏర్పడే తరంగాలు. ఓకేనా? ఇంతవరకు చూసుకోండి. ధ్వని అంటే ఏంటి, యానకం అంటే ఏంటి, శూన్యం అంటే ఏంటి, తరంగం అంటే ఏంటి డెఫినేషన్ చేసుకున్నాము. నెక్స్ట్ తరంగాల రకాల్లో యాంత్రిక తరంగాలు, విద్యుత్ అయస్కాంత తరంగాలు. మనం ఇప్పుడు యాంత్రిక తరంగాల గురించి మాత్రమే తెలుసుకున్నాం. నెక్స్ట్ రేపు క్లాస్లో విద్యుత్ అయస్కాంత తరంగాల గురించి నేర్చుకుందాం. ఓకేనా?